సింధ్ ప్రావిన్స్ కలవచ్చు, సరిహద్దులు మారొచ్చన్న రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యల తర్వాత ఆ ప్రాంతం చుట్టూ కొత్త చర్చ మొదలైంది. అసలు సింధు ప్రావిన్స్ అనేది భారత్కు ఎందుకంత కీలకం? చరిత్ర ఏం చెప్తోంది? సింధు ప్రాంతం భారత్లో కలిసే అవకాశాలు ఉన్నాయా? ఆ ప్రాంతంలో ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి?
సింధ్ నిజంగా భారత్లో కలుస్తుందా? అలా కలిసేందుకు అవకాశాలు ఉన్నాయా? సింధ్ ప్రావిన్స్ భారత్కు ఎందుకు కీలకం? సింధ్ ప్రావిన్స్ చరిత్ర అసలేం చెప్తోంది? పంతొమ్మిది వందల నలభై ఏడులో విభజన తర్వాత పాకిస్తాన్లో సింధ్ ప్రావిన్స్ భాగంగా మారింది. అప్పుడు వలసల్లో లక్షలాది హిందూ సింధీ కుటుంబాలు అక్కడి నుంచి వచ్చి భారత్లో స్థిరపడ్డాయి. ఎల్కే అద్వానీ తన బాల్యాన్ని సింధులోనే గడిపారు. రెండు వేల ఐదులో ఆయన సింధును సందర్శించి అక్కడి నుంచి కరాచీ వెళ్లారు. బ్రిటిష్ ఇండియాలో బొంబాయి ప్రావిన్స్ పరిధిలోకి సింధ్ ప్రాంతం వచ్చింది. విభజన తర్వాత భారత్ ఎంచుకున్న జాతీయ గీతంలోనూ సింధ్ పేరు ఉంటుంది. ఈ ప్రాంతం సింధు డెల్టాలో ఉంది. ఈ నది పేరుతోనే సింధ్ అనే పేరు వచ్చింది. ఆ ప్రావిన్స్లో ముప్పై జిల్లాలు ఉన్నాయి. దాదాపు ఐదు కోట్ల ఐదు లక్షల జనాభా ఉంది. సింధ్ ప్రావిన్స్ వైశాల్యం ఒక లక్ష నలభై వేల చదరపు కిలోమీటర్లు. రెండు వేల పదిహేడు జనాభా లెక్కల ప్రకారం ఈ ప్రావిన్స్లో ముస్లిం జనాభా తొంభై ఒకటి పాయింట్ మూడు శాతం, హిందూ జనాభా ఆరు పాయింట్ ఐదు శాతం ఉంది. సింధులోని ఉమర్కోట్ జిల్లా ఇప్పటికీ హిందువులు ఎక్కువ ఉన్న జిల్లా.
అసలు సింధు భారతదేశంతో కలిసేది సాధ్యం అంటే చాలా కష్టం. పంతొమ్మిది వందల నలభై ఏడులో సింధుతో పాటు కొన్ని ప్రాంతాలు పాకిస్తాన్తో వాళ్ళందరూ ముస్లింలని కలిసింది. అది చాలా కష్టమైన పని ఇప్పుడు తిరిగి రావటానికి. కానీ సింధు వేరే దేశం అయిపోవచ్చా, ఇంకో వేరే విషయాలు రావచ్చా, అది వేరే మాట. సాధ్యం కాకపోయినా ఈ ఆశ, ఈ మాట భారతదేశం ముందర అన్నందుకు చాలా వాల్యూ ఉన్నది. పాకిస్తాన్కి మెసేజ్ వెళ్ళేది ఏంటంటే, సింధ్ అనేది మాతో కలిసినా కలవపోయినా మీ దేశంలో చాలా వీక్నెసెస్ ఉన్నాయి, మీరు మర్చిపోవద్దు. భారతదేశం మీద మీరు అస్తమానం దాడులు చేయటం ఈ చేయటం సరిపడదు.
ప్రస్తుత సింధ్ ప్రావిన్స్ను పురాతన భారతదేశంలో ఒక ముఖ్యమైన కేంద్రంగా భావిస్తారు. పురాతన సింధులోయ నాగరికత సింధు నది ఒడ్డున అభివృద్ధి చెందింది. మొహెంజోదారోను ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన పట్టణంగా భావిస్తారు. సింధు నది ఒడ్డున ఉన్న దాదాపు నాలుగు వేల సంవత్సరాల పురాతనమైన ఈ నగరాన్ని గత శతాబ్దంలో గుర్తించారు. క్రీస్తు శకం ఏడు వందల పదకొండులో సింధును అరబ్బులు జయించారు. అరబ్ దండయాత్రకు ముందు ఆ ప్రాంతాన్ని పర్షియన్ అకేమినిడ్లు, మౌర్యులతో పాటు స్థానిక రాజవంశాలు పాలించాయి. చివరికి బ్రాహ్మిన్ చాచ్ రాజవంశం అధికారంలోకి వచ్చింది. బౌద్ధులు, హిందువుల మధ్య అంతర్గత యుద్ధాలు విదేశీ దాడులకు అడ్డాగా మార్చాయి.
ఇలా క్రీస్తు శకం ఏడు వందల పదకొండులో మహ్మద్ బిన్ కాసిం ఈ ప్రాంతాన్ని కైవసం చేసుకోవడంతో అరబ్బుల పాలన మొదలైంది. పదహారు పదిహేడవ శతాబ్దాలలో మొఘలులు, ఆ తర్వాత అనేక స్వతంత్ర సింధీ రాజవంశాలు పాలించాయి. సింధ్ ప్రావిన్స్ ప్రాంతాన్ని పద్దెనిమిది వందల నలభై మూడులో బ్రిటిష్ వాళ్లు ఆక్రమించారు. ఇక్కడి సింధీ హిందూ కుటుంబాలు వ్యాపారం, ఆర్థిక రంగాలలో గణనీయమైన ప్రభావాన్ని చూపాయి. అయితే విభజన తర్వాత వలసల సమయంలో చాలా కుటుంబాలు భారత్తో పాటు ఇతర దేశాలకు వలసపోయాయి. దీంతో ఒకప్పుడు వ్యాపార పరంగా పవర్ఫుల్గా ఉన్న సింధ్ వ్యాపారవేత్తలు, విద్యావంతులైన హిందువులు ఇండియాకు వచ్చేయడంతో శక్తిని కోల్పోయింది. ఇప్పుడు సింధ్ ప్రాంతం పేదరికంతో మగ్గిపోతోంది. ప్రస్తుతం ఆ ప్రావిన్స్ పరిస్థితి దారుణంగా ఉంది. సింధుకు రావాల్సిన నదీ జలాలను కూడా పంజాబ్ ప్రావిన్స్ లాగేసుకుంటోంది. దీంతో పొలాలు ఎండిపోవడమే కాదు, తాగడానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి. దీనికి వ్యతిరేకంగా అక్కడ ఇప్పటికే సింధుదేశ్ అనే కొత్త ఉద్యమం మొదలైంది. తమకు ప్రత్యేక దేశం కావాలని జేఎస్ఎంఎం లాంటి సంస్థలు భారీ ర్యాలీలు తీస్తున్నాయి. ఇలాంటి టైంలో రాజ్నాథ్ వ్యాఖ్యలు మరింత ఆసక్తి రేపుతున్నాయి. బలూచిస్తాన్లో ఎలాగైతే స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్నారో సింధ్ ప్రావిన్స్లోనూ అదే ఫైర్ మొదలైంది. వీళ్లను అణిచివేయడానికి, జైళ్లలో పెట్టడానికి పాక్ సైన్యం ఎన్ని ప్రయత్నాలు చేసినా జనాల్లో కోపం రోజురోజుకి పెరుగుతోంది. ఇక పాక్లో పంజాబ్, సింధ్ ప్రావిన్స్ల మధ్య గొడవలు రాబోయే రోజుల్లో మరింత పెరగడం ఖాయం. దీంతో భారత్లో కలిసేందుకు వాళ్లు ముందుకు వచ్చే రోజులు లేకపోలేదు. ఇదంతా ఎలా ఉన్నా చరిత్రపరంగా చూసిన సింధ్ ప్రావిన్స్ అనేది మన భూమి. బ్రిటిష్ పాలకులు చేసిన తప్పుతో అది విడిపోయింది. మన జాతీయ గీతంలోనే కాదు, దేశం ఆత్మలో సింధ్ అనే పేరు ఇమిడిపోయి ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో సింధ్ మనతో కలవచ్చు అనే రాజ్నాథ్ మాటలు నిజమవుతాయా లేదా అనేది కాలమే సమాధానం చెప్పాలి.